హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో లైనింగ్ జాకెట్ కుట్టుకోవడం ఎలాగో చూద్దాం. దీనికోసం ముందుగా బ్యాక్ పార్ట్ తీసుకుందాం. బ్యాక్ పార్ట్ ఒరిజినల్ది తిరగల్లో పెట్టుకుని దీని మీద లైనింగ్ పెట్టి ముందు లైనింగ్ అతుక్కోవాలి. లైనింగ్ అతికేటప్పుడు ఫస్ట్ కింద చేతి పని కోసం లైనింగ్ బ్యాక్ పార్ట్కి ముక్క ఉంచుకుంటాం. ఒరిజినల్కి లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకుంటాం. ఒరిజినల్ది చేతి పని చేయడం కోసం ముక్క వేరే అతికి పని లేకుండా దీనిలోనే ఉంచుకుంటాం. అది కిందకి ఎక్స్ట్రా పెట్టుకుని కింద మనకి పొడవు ఎక్కడ కావాలో అక్కడికి కరెక్ట్గా కుట్టేసుకోవాలి. పైనుంచి సమానంగా చూసుకుని షోల్డర్ దగ్గర నుంచి కిందకి ఎంత ఎక్కువ వస్తుందో అంత వదిలేసుకోవాలి. అది చేతి పనికి పెట్టుకుంటాం ముక్కని. ఇలా కుట్టేసుకోవాలి. ఇలా బారుగా చివరిదాకా కుట్టేసుకుని ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ ఎక్స్ట్రా ఉన్నది ఉంది కదా, దాన్ని ఫస్ట్ మళ్ళీ ఒక పాదం ఖర్చు అంటే పావు ఇంచుకి కొంచెం ఎక్కువగా ఇలా కుట్టేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పీస్ రాకుండా ఉంటుంది. ఇట్లా కుట్టేసేసుకున్న తర్వాత లైనింగ్ పార్టు ఒరిజినల్ది రెండింటిని విడిగా తీసి లైనింగ్ పార్ట్ మీద ఇప్పుడు ఈ ముక్క వచ్చేలాగా పెట్టుకుని ఈ ముక్క మీద ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే ఏంటంటే మనకి చేతి పని చేసే టైం తగ్గుద్ది అనమాట. చేతి పని చేయాలంటే మళ్ళీ 10 నిమిషాలు పడుద్ది. దానికన్నా ఇలా కుట్టేసేసుకుంటే గట్టిగా ఉంటుంది, ఇంకోటి చేతి పని చేసే పని ఉండదు. ఇప్పుడు ఇది లైనింగ్ అతకముందే చేసుకోవాలి. లైనింగ్ మొత్తం అతికేసిన తర్వాత చేస్తే కుదరదు అనమాట. కింద కుట్టేసిన తర్వాత వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇది స్టోన్స్ ఉండి కొంచెం పైకి లెగ్స్ పడుతుంది కాబట్టి కింద ఎడ్జ్ కుట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. లేదు వద్దులే అనుకుంటే వేసుకోకుండానే ఉండొచ్చు. తర్వాత ఇప్పుడు లైనింగ్ ఎలా ఉందో అదే రకంగా ఒరిజినల్ పార్ట్కి లైనింగ్ అతుక్కోవాలి. ఇలా లైనింగ్ మొత్తం అతికేసుకుని లైనింగ్తో సమానంగా ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఒరిజినల్ క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇది మీకు టైం వేస్ట్ అయిపోతుందని చెప్పి ఇది స్లోగా కాకుండా ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను. మళ్ళీ మిగతా ఇంపార్టెంట్ అన్ని స్లోగానే చూపిస్తాను. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూస్తే మీకు జాకెట్ చాలా వరకు బాగా అర్థమవుద్ది. ఇంకోటి నెక్స్ట్ వీడియోలో ఈ జాకెట్ కటింగ్ కూడా పెడుతున్నాను నేను. కుట్టడం ముందు పెట్టేశాను, తర్వాత కటింగ్ మళ్ళీ చూపిస్తాను మీకు. ఇలా మొత్తం పార్ట్ అంతా లైనింగ్ ఎతికేసి ఎక్కడ ముడతలు లేకుండా ఇప్పుడు నేను చేయి ఎలా పట్టుకున్నా అలా పట్టుకుంటే ముడత రాకుండా వస్తుంది. అలా పట్టుకుని మొత్తం అతికేసుకోవాలి. ఆ తర్వాత ఇట్లా కొంచెం కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది, ఎందుకంటే ఇది మనం ముందే ఎక్కువ పెట్టుకుంటాం అట్లా ఎక్స్ట్రాలు. ఇంకోటి ఏంటంటే క్లాత్లో సిల్క్ కొన్ని సాగి కూడా ఇలా ఎక్కువ వస్తుంటాయి, అందుకనే మొత్తం ఎక్స్ట్రా వచ్చింది కట్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం మెడ దగ్గర చంకల దగ్గర అన్నీ కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసేసుకుని తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్కి డాట్స్ వేసుకోవాలి. ఈ డాట్స్ వేసుకునేటప్పుడు సైడ్ మనం ఖర్చుకి పెట్టుకుంటాం, అంటే 2 అంగుళాలు కానీ అంగుళం కానీ అక్కడ నుంచి పట్టుకుని ఈ జాకెట్ నెక్ ఉంది కదా, నెక్కి ఖచ్చితంగా మధ్యలోకి ఇలా పట్టుకుని ఇప్పుడు ఇక్కడ డాట్ వేసుకోవాలి. డాట్ వేసుకునేటప్పుడు ఎలా అంటే అరంగులకు తక్కువగా మొదలు పెట్టుకుని ఎడ్జ్కి వచ్చేదాకా చివరి దాకా అంటే మొత్తం 3 అంగుళాల బారు కుట్టుకోవాలి. తర్వాత సేమ్ రెండోది కూడా అంతే, ఇటు పక్కన ఎడ్జ్ మన ఖర్చులకు పెట్టుకుని 2 అంగుళాలు వదిలేసుకుని అక్కడ నుంచి ఖచ్చితంగా మధ్యలోకి పట్టుకుని మళ్ళీ కుట్టేసుకోవాలి. సేమ్ 2 డాట్స్ ఒకే సైజులో వచ్చేలాగా కుట్టుకోవాలి. ఇప్పటికి ఇంకా జాకెట్ కుట్టేది బ్యాక్ పార్ట్ పూర్తి అయిపోయింది.
తర్వాత మళ్ళీ ఇంక వేరే కుట్టుకుందాం. ఇక్కడ దీన్ని పక్కన పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక అప్పుడు షోల్డర్ కలుపుకోవాలి. ఇప్పుడు చేతులు అతుకుతాం. చేతులకి ఏమైందంటే కింద కర్వ్డ్ వర్క్ వచ్చేసింది. ఇప్పుడు దీనికి ఎలా అంటే చేతులు మామూలుగా ప్లెయిన్గా వస్తే లోడింగ్ చేస్తాం, లేదంటే పైపింగ్ చేస్తాం. దీనికి అలా కాదు, లైనింగ్ ఏం చేసుకోవాలంటే ముందు పాదం కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా మీకు ఫ్రంట్ బ్యాక్ తేడా కూడా చెప్తాను, ఇది కూడా చూసుకోండి. ఇప్పుడు నేను డాట్ పెట్టా కదా, అది ఫ్రంట్ పక్కకి, అలా డౌన్ ఉన్నది ఫ్రంట్ పక్కకి అని మనం పెట్టుకుంటాం గుర్తు. ఇలా ఇప్పుడు ఆ రెండు, ఇప్పుడు ఆ చేతికి ఏమో ఫస్ట్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేసి ఇటు వచ్చాం. ఇప్పుడు ఈ చేతికి ఏమో ఇటు నుంచి స్టార్ట్ చేయాలి, ఫ్రంట్ పక్క నుంచి. అంటే కుడి ఎడమ రావడం కోసం ఇలా కుట్టుకోవాలి, అది గుర్తుపెట్టుకోవాలి మీరు కుట్టేటప్పుడు. రెండు చేతులు ఒకేలాగా కుడితే ఒక పక్కకే వస్తాయి. ఇప్పుడు ఈ చేతులు ఒకటి కుడి పక్కకి ఒకటి ఎడమ పక్కకి రావాలి కాబట్టి రెండింటిని వేరువేరుగా కుట్టాలన్నమాట. ఇప్పుడు ఇలా కుట్టుకున్న లైనింగ్ దీన్ని కర్వ్డ్ వర్క్ వచ్చింది కాబట్టి దానిపైన కర్వ్డ్ వర్క్ కొంచెం పైన ఒక పావు ఇంచు పైకి పెట్టుకుని అతుక్కోవాలి. ఇప్పుడు ఇలా పార్ట్ పెట్టుకుని దానిపైన కర్వ్డ్ వర్క్ అదే షేప్లో చేయాలంటే లైనింగ్కి ఇప్పుడు మళ్ళీ కుదరదు, అందుకని కొంచెం పైకి పెట్టేసుకుని చేస్తాం. ఇప్పుడు మనం మడిచి కుట్టుకున్న లైనింగ్ని రివర్స్లో దాని మీద పెట్టేసుకుని, అంటే మనం మడిచిన మడత లోపలికి వెళ్ళేటట్టుగా అలా పెట్టేసుకుని, ఇప్పుడు ఏమైందంటే ఒరిజినల్ కొంచెం తగ్గుతుంది, అటు పక్క ఇటు పక్క జాయింట్లు పడతాయి, అది చంకలోకి వస్తాయి. అది రెండు పక్కల తగ్గేలాగా చూసుకుని దీని మీద లైనింగ్ పెట్టుకుని ఇట్లా ఎడ్జ్ కుట్టేసుకుని తర్వాత లైనింగ్ మొత్తం అతికేసుకోవాలి. ఇప్పుడు దీనికి జాయింట్ కూడా ముందే వేసుకోవచ్చు చేతులకి. ముందే వేస్తే ఏమవుద్దంటే అది మనం వేసిన కుట్టు దగ్గరికి కొంచెం పిగిలిపోయి వచ్చేస్తూ ఉంటుంది. లైనింగ్ అతికిన తర్వాత ఆ దాని మీద జాయింట్ వేసుకుంటే గట్టిగా ఉంటుంది, లైనింగ్ సపోర్ట్ కూడా ఉండి ఇంకా గట్టిగా ఉంటుంది. సేమ్ రెండో చేయి కూడా అదే రకంగా లైనింగ్ అతికేసుకోవాలి. లైనింగ్ అతికేసుకున్న తర్వాత రెండింటిని ఎక్స్ట్రా ఉంటుంది కదా క్లాత్, రెండు చేతులకి కట్ చేసుకోవాలి. ఇదేంటంటే ఒక్కొక్కటి రెండు కూడా మీకు చూపిస్తే ఇట్లా టైం ఎక్కువైపోతుందని ఇట్లా ఒక్కొక్క చేతిని క్లియర్గా చూపించి ఒక చేతిని ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను. ఇట్లా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత రెండు చేతులకి మనం అంతకుముందు పెట్టిన డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ అన్ని క్లియర్గా పెట్టుకోవాలి. ఫ్రంట్ పక్కకు వచ్చేది, మధ్యలో వచ్చేది, సైడ్ ఖర్చులకు వచ్చేది, అవన్నీ సమానంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని చేతి ఒక చేతి మీద ఒక చేయి ఎదురు బెదురుగా, అంటే ఒకటి మంచిగా ఒకటి తిరగలుగా వేసినప్పుడు రెండు ఒక పక్క రావాలి డాట్. లేదు రెండు ఒకే పక్కకి ఒకేలాగా వేసామంటే ఒకటి అటు రావాలి ఒకటి ఇటు రావాలి డాట్. మనం తయారు చేశాక అలా ఉందా లేదా చూసుకోవాలి. ఇలా రివర్స్లో పెట్టినప్పుడు రెండు పక్కల ఒకే పక్కకి రావాలి డాట్, ఫ్రంట్ డాట్. అలా వస్తే కరెక్ట్గా వచ్చినట్టు చేతులు. లేదు రెండు ఒక పక్కకి ఒకేలాగా మడత వేసినప్పుడు డాట్ ఒక పక్క వస్తే రాంగ్ వచ్చినట్టు, అది కూడా చూసుకోవాలి. కుట్టేటప్పుడు మనం కరెక్ట్గా కుడితే కరెక్ట్గానే ఉంటుంది. కుట్టడం అంతా అయిపోయాక కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా పెట్టామా లేదని. తర్వాత ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటాయి, చేతులు పొడవు రెండు సమానంగా ఉండేలాగా చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ జాయింట్లు వేసుకోవాలి. ఈ జాయింట్లు ఖర్చులు మన అంటే జాకెట్ పెట్టే ఎక్స్ట్రా ఖర్చులు ఉంటాయి కదా, అటు లోపలికే వెళ్ళిపోతాయి. అయినా కానీ జాయింట్ వేసుకోవాలి ఖచ్చితంగా. దీనికోసం వేస్ట్లో మిగిలిన పీస్ తీసుకుని లైనింగ్ మీద పెట్టేసి ఇట్లా కుట్టేసుకోవాలి. ఎక్కడికి వేసుకోవాలో జాయింట్ మనకి తెలుస్తుంది కదా ఒరిజినల్ది, ఆ తగ్గిన దగ్గరికి వేసుకోవాలి. అంటే ఒక రంగులో 30 ఇంచు తగ్గింది, అది వరకు వేసుకుంటున్నాం జాయింట్. ఇట్లా నాలుగు పక్కల జాయింట్లు వేసేసుకోవాలి.
ఇలా రెండు చేతులకి జాయింట్లు అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అవన్నీ కట్ చేసేసుకుని ఇంకా చేతులను పక్కన పెట్టేసుకుని తర్వాత ఇంకా ఫ్రంట్ పార్ట్లు తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్లు కూడా లైనింగ్ వేసుకుని, అంటే ఇప్పుడు జాకెట్ కుట్టేటప్పుడు ఎప్పుడైనా సరే రెండు రెండు పార్ట్లు ఉన్నాయి, క్రాస్ బెల్ట్లు, ఫ్రంట్ పార్ట్లు, చేతులు కుడి ఎడమ వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ తిరగలో పెట్టుకుని దాని మీద లైనింగ్ పెట్టాం. ఇప్పుడు దీనికి నా కుడి పక్కన మెడ వచ్చింది, ఎడమ పక్కన చంక వచ్చింది. ఇప్పుడు రెండో పార్ట్ ఏం చేయాలంటే అదే రకంగా పెట్టకూడదు, దానికి ఆపోజిట్లో ఎడమ పక్కన మెడ రావాలి, కుడి పక్కన చంక రావాలి. అలా పెట్టుకుని కుట్టుకోవాలి. అలా కుట్టుకున్నప్పుడు రెండు కుడి ఎడమ వస్తాయి, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి లైనింగ్ ఎతికిచ్చేసి తర్వాత రెండో పార్ట్ కూడా ఇదే రకంగా లైనింగ్ ఎతికిచ్చేయాలి. రెండు పార్ట్లకి లైనింగ్ ఎతికిచ్చేసుకుని ముందుగా మనం పెట్టుకున్న డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ ప్రకారం పెట్టుకుని ఇప్పుడు ఈ డాట్స్ బాగా గమనించండి. ఇప్పుడు ఈ జాకెట్కి షోల్డర్ దగ్గర నుంచి మధ్యలోకి మడుచుకుని కింద డాట్ వేయడానికి వచ్చింది. ఇదే రకంగా అన్ని జాకెట్లకి రాదు. నేను కుట్టే మీరు ఒక 4-5 జాకెట్లు బాగా గమనిస్తే ఒక్కో జాకెట్కి ఎలా వస్తుంది డాట్ అనేది మీకు అర్థమవుద్ది. ఒక్కో దానికి ఇలా క్రాస్ వస్తుంది, ఒక్కో దానికి లైన్గా వస్తుంది. అది ఆ జాకెట్ని బట్టి మనం కరెక్ట్గా రావాలనుకున్నప్పుడు సేమ్ అదే రకంగా కుట్టాలి. అలా కాకుండా అన్నిటికీ మనం ఒకేలాగా కుడితే జాకెట్ సెట్ అవ్వవు, అందరికీ సెట్ అవ్వవు, కొంతమంది సెట్ అవుతాయి, కొంతమంది సెట్ అవ్వవు. అందుకే మనం ఏం చేయాలంటే ఆ జాకెట్ ఎలా ఉంటే అదే రకంగా కుట్టాలి. ఇప్పుడు ఈ ఆ జాకెట్కి వచ్చేసి ఇలాగే వచ్చింది డాట్, షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా మధ్యలోకి వచ్చేటట్టు. రేపు నేను ఇంకో జాకెట్ కటింగ్ చెప్తున్నాను, దానిలో వేరుగా ఉంటుంది, అలా చూసుకుని చేసుకోవాలి. ఇప్పుడు ఈ జాకెట్కి వచ్చేసి మెయిన్ డాట్ 2 అంగుళాలు బార్ కుట్టాను, అంగుళం పావు లూజ్ పెట్టేసి కుట్టాను. తర్వాత ఇప్పుడు ఈ డాట్ ఉక్సులు పక్క వచ్చే డాట్ కుట్టాం. ఇది ఫస్ట్ పాదం కుచ్చుతో మొదలుపెట్టి, పాదం ఖర్చుతో మొదలుపెట్టి సన్నగా వచ్చేటట్టుగా వేసుకోవాలి. వీటికి ఎంతెంత దూరం ఉండాలనేది ఇప్పుడు నేను చెప్తాను, గమనించండి. ఈ రెండు అయిపోయిన తర్వాత మధ్యలో నుంచి కరెక్ట్గా చూసుకుని రెండు డాట్స్ కుట్టేసిన తర్వాత అలా మడిచినప్పుడు క్రాస్ ఎక్కడికి వస్తుందో అదే లైన్లో మళ్ళీ ఈ డాట్ కుట్టాలి, చంకు వచ్చే డాట్. ఈ డాట్ కుట్టేశాక రెండింటికి ఒకసారి అన్ని కరెక్ట్గా చూసుకుని మళ్ళీ అసలు ఈ డాట్కి ఎంతెంత దూరం రావాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఇది మన మధ్యలో కుట్టిన ఉక్సులు కుట్టేసాం కదా, మీకు ఒకసారి వీడియోలో కనిపించట్లేదు, నేను మళ్ళీ చెప్తాను. సెంటర్ డాటు ఇది కుట్టిన ఈ రెండు ఇలా వస్తాయి కదా, ఆ రెండింటికి అంటే మనం డాట్ కుట్టిన తర్వాత అంగుళం పైన ఇది వేస్తాం అన్నమాట. కింద మెయిన్ డాట్ కుట్టిన తర్వాత అంగుళం పైన ఉక్సులు డాట్ వేస్తాం. ఆ ఉక్సులు డాట్ వేసినప్పుడు కూడా మళ్ళీ అంగుళం గ్యాప్ వదిలేస్తాం, ఆ చివరిదా కుట్టకుండా అంగుళం వదిలేస్తాం. ఆ రెండింటికి మూల వచ్చింది కదా, ఆ మూల దగ్గర నుంచి ఇప్పుడు ఇది కూడా అంతే అంగుళం వదిలేసి కుట్టుకోవాలి. అది ఏ లైన్లో వస్తుందో ఆ లైన్లో అంగుళం వదిలేసి మనం పెట్టుకున్న సెంటర్ దగ్గర నుంచి, ఇప్పుడు నేను టేప్తో చూపిస్తాను చూడండి, ఈ సెంటర్ నుంచి అక్కడికి అంగుళం వదిలేసుకుని కుట్టుకోవాలి. ఇలా మూడు డాట్స్కి మధ్యలో అంగుళన్నర అంగుళన్నర గ్యాప్ ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు చూసారుగా మెయిన్ డాట్ దగ్గర నుంచి అక్కడికి అంగుళన్నర, ఇటుపక్క మనం ఉక్సుల పక్క కుట్టిన డాట్ దగ్గర నుంచి సెంటర్కి అంగుళన్నర, ఇట్లా మూడు పక్కల అలాగే వచ్చేలాగా చూసుకుని కుట్టాలి. ఇప్పుడు ఇది దీనిలో మీకు బాగా కనిపించట్లేదు, నేను నెక్స్ట్ చేసిన వీడియోలో ఇంకా క్లియర్గా చెప్పాను, చాలా క్లియర్గా మీకు డాట్స్ అన్ని దానిలో చెప్పాను, అది చూడండి. అది ఇంకా 2 డేస్లో నేను అప్లోడ్ చేస్తాను అది కూడా. దానిలో మెయిన్గా అంటే ఎంబ్రాయిడరీ జాకెట్ ఎలా కుట్టుకోవాలి, ఆ కుట్టుకున్న జాకెట్ డాట్స్ అవి మెయిన్ మెయిన్ కావాల్సినవన్నీ దానిలో చెప్పాను, జాకెట్ మొత్తం చెప్పకుండా అది చూడండి. ఇప్పుడు దీనిలో ఈ క్రాస్ బెల్ట్కి మందం కోసం ఒక ముక్క తీసుకుని దాని మీద ఒరిజినల్ పెట్టుకోవాలి. ఒరిజినల్ పల్చగా ఉంది కదా, అది కనిపిస్తున్నాడు కింద మందంగా పెట్టుకుంది, అందుకని లైనింగ్ పార్ట్ పెట్టి ఫస్ట్ మందం కోసం ఒక క్లాత్ పెట్టుకుని దాని మీద లైనింగ్ పెట్టి తర్వాత ఒరిజినల్ పెట్టాం. ఒరిజినల్ పెట్టి ఇప్పుడు దీని మీద మళ్ళీ లైనింగ్ పెట్టాం. ఇప్పుడు పెట్టిన లైనింగ్ లోపల పక్కకి వెళ్ళద్దు అనమాట. ఇట్లా 4 పార్ట్లుగా పెట్టుకోవాలి క్రాస్ బెల్ట్. ఇలా పెట్టుకుని కింద పక్కన పాదం కుట్టేసుకోవాలి. ఇదేంటంటే నార్మల్గా కుట్టే క్రాస్ బెల్ట్, ఖర్చులు కనిపించకుండా కుట్టడం అలాంటివి ఏం కాదు. ఇది సింపుల్గా ఉంటుంది, మీకు అర్థం అవడం కోసం ఇలా చేస్తాను. ఇప్పుడు అది పెట్టుకున్న తర్వాత మళ్ళీ రెండో దాన్ని కూడా ఇలాగే సేమ్ డాట్ పెట్టుకుని వీటికి కూడా కుడి ఎడమ రావాలి క్రాస్ బెల్ట్, అందుకని మీకు ఇలా చూపిస్తున్నాను. ఇలా పెట్టుకుని తర్వాత ఒరిజినల్ పెట్టుకుని ఇప్పుడు పైన పెట్టే లైనింగ్ బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇలా పెడితే సేమ్ రెండు ఒకేలాగా వస్తాయి, ఆ షేప్ ఈ షేప్. దానికి డాట్ పెడతాం కదా చూసుకోండి, ఆ డాట్కి ఇట్లా ఆపోజిట్. ఇప్పుడు ఫస్ట్ కుట్టిన దానికి డాట్ చివరిన వచ్చింది, ఇప్పుడు కుట్టేదానికి డాట్ స్టార్టింగ్ వచ్చేలా కుట్టి పెట్టుకుంటున్నాం. ఇలా కుట్టుకుని రెండు పాదం కుట్టేసి, కుట్టేటప్పుడు రెండు ఒకేలా కుడతాం, అంటే కుట్టే ఖర్చులు కానీ ఏదైనా కానీ షేపుని బట్టి కుడి ఎడమ వచ్చేలాగా చూసుకుని పెట్టుకోవాలి. కుట్టడంలో తేడా ఉండదు, పెట్టుకోవడంలో తేడా ఉండదు. పార్ట్లు కుడి ఎడమ వచ్చేలాగా పెట్టుకోవాలి. కొన్ని క్లాతులు తిరగలు ఉండదు, అప్పుడు మనం ఎటు పడితే అలా కుట్టేస్తాం. ఇలా వచ్చినప్పుడు వర్క్గా నేను వచ్చినప్పుడు మనం కట్ చేసుకున్నప్పుడే కుడి ఎడమ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా, మనం తిప్పి కుట్టాలన్నా కుదరదు. ఎలా అంటే వర్క్ ఉంటుంది కాబట్టి ఇంకా అది తిరగలు పడదు. కొంచెం ప్లెయిన్గా వచ్చినప్పుడే మనం ఇబ్బంది పడుతుంటాం. ఇట్లా ముందు పాదం కుట్టేసుకుని తర్వాత లైనింగ్ పక్కన ఎడ్జ్ కుట్టేసుకుని ఇప్పుడు దాన్ని లోపలికి మడుచుకుని మళ్ళీ పైన పాదం కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కొలత పెట్టుకుంది ఏంటంటే లైనింగ్ పార్టే, అడుగునున్న పార్ట్, దాని ప్రకారం ఇప్పుడు ఈ పైన ఉన్న పార్ట్లన్నింటినీ మళ్ళీ కట్ చేయాలి కుట్టేసుకున్న తర్వాత. క్రాస్ బెల్ట్ ఇలా మందంగా లేకపోతే జాకెట్ కరెక్ట్గా ఉండదు. అట్లా అని మరీ మందం వేస్తే జాకెట్ వాళ్ళు ఇబ్బంది పడతారు, అందుకని కరెక్ట్గా చూసుకుని వేసుకోవాలి. మరీ మందం వేయకూడదు, అలానే పలచన వేయకూడదు. అది మీరు వాడే కస్టమర్ని బట్టి కూడా ఉంటుంది. కొంతమంది మందం ఎక్కువ కావాలంటారు, కొంతమంది వద్దని అంటారు. ఇప్పుడు ఇలా అయిపోయిన తర్వాత కింద లైనింగ్ ఉంది కదా, అదే కరెక్ట్. ఆ లైనింగ్ ప్రకారం మళ్ళీ ఒకసారి ఎడ్జ్ కుట్టేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. రెండు క్రాస్ బెల్ట్లు అంతే. ఇలా రెండింటికి కుట్టేసిన తర్వాత మళ్ళీ రెండు సమానంగా వచ్చిన లేదో ఒకసారి కొలుసుకోవాలి. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టి, ఒకటి తిరగలుగా పెట్టుకుని ఒకటి మంచిగా పెట్టుకుని రెండు అట్లా వచ్చేటట్టుగా పెట్టుకున్నాం. ఇలా పెట్టుకుని ఎక్స్ట్రా ఏమన్నా చూసుకుని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత క్రాస్ బెల్ట్ ముందు మనకి ఇలా నేను పెట్టిన విధంగా వచ్చే క్రాస్ బెల్ట్ పెట్టుకుని దాని మీద ఫ్రంట్ పార్ట్ ఇట్లా రివర్స్లో పెట్టుకుని స్టార్ట్ చేసుకోవాలి. డాట్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇప్పుడు అక్కడ ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని లోపలికి క్రాస్గా మర్చుకోవాలి. అంటే డాట్ మీదకి కుట్టు పడకూడదు, కుట్టు పడితే డాట్ పట్టేస్తుంది ఫ్రంట్ డాట్. ఇలా కుట్టేసిన తర్వాత రెండో పార్ట్ క్రాస్ బెల్ట్ అటు పక్క నుంచి ఇటు కొలుసుకోవాలి రివర్స్లో, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఏదైనా ఎక్కువ తక్కువలు వచ్చినాయంటే ఖర్చుల్లోకి వెళ్ళిపోతాయి, అటు సైడ్ వస్తాయి. ఇటు సైడ్ వస్తే అంటే ఉక్సులు పెట్టిన సైడ్ వస్తే మళ్ళీ కట్ చేయడానికి కుదరదు, అందుకని ఇటు నుంచి సమానంగా చూసుకుని వెళ్ళాలి.
దీన్ని కూడా ఇలా డాట్ మడత పెట్టేసుకుని దీన్ని పాదం కుట్టేసుకుని ఆ తర్వాత పైన ఎడ్జ్ కుట్టేసుకోవాలి. మళ్ళీ ఈ ఎడ్జ్ కుట్టు అయిపోయిన తర్వాత ఉక్సులకి కాజాలకి మనం ముక్కలు కుట్టుకోవాలి. కాజాలకి తీసుకునే ముఖ్యం 2.5 రెండల వెడల్పు, 2 అంగుళాలన్నర, ఒక పక్క రంగులు మడిచేసి దాని మీద కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకుని ఇదేమో కాజాలు కుట్టుకుంటాం. ఉక్సులకు తీసుకునేదేమో డబల్ తీసుకుంటే 2 అంగుళాలు ముక్క తీసుకోవాలి. మందం ఎక్కువ ఉంటే కనుక సింగిల్గా తీసుకున్నా పర్లేదు. అప్పుడు అంగుళం పావు తీసుకుని ఒక పావు ఇంచు మడుచుకుని అంగుళం ఉన్నట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది 2.5 ఉంది కాజాలకి వేసేది. ఇలా మొత్తం ఈ ముక్కని బారుగా కుట్టేసుకుని కాజాలు కుట్టుకుంటాం. ఇది తర్వాత ఉక్సులు కుట్టుకోవాలి. ఇలా కాజాలు కుట్టాక దాన్ని మళ్ళీ పైకి గీరుకోవాలి. ఇప్పుడు లోపల ఖర్చు అరంగుళం ఖర్చు ఉండాలి. అరంగుళం కన్నా తక్కువ ఉంటే ఏమవుతుందంటే మనం కాజాలు కుట్టాక పీకులుకుంటూ వచ్చేస్తాయి, క్లాత్ బయటకు వచ్చేస్తుంది. అందుకే అరంగుళం ఖర్చు ఖచ్చితంగా ఉండాలి. కింద కూడా అరంగుళం ఖర్చుని ఇట్లా మడుచుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మడుచుకోవాలి, పీస్ రాకుండా. పైన అయితే మడవక్కర్లేదు, పైన నెక్కేస్తాం కాబట్టి అప్పుడు అది పీస్ రాకుండా ఉంటుంది. లోపలికి ఇప్పుడు నేను ఇందాకున్న ఖర్చు పైకి ఇది వచ్చేలాగా, పైకి మూతలాగా వచ్చేలాగా ఇట్లా వేసుకోవాలి మడత. ఇలా వేసుకుని పైనుంచి కుట్టేసుకోవాలి. ఫస్ట్ ఎడ్జ్ కుట్టేసుకుని ఆ తర్వాత దాని పక్కన మళ్ళీ పాదం కుట్టేసుకోవాలి. అలా 2 కుట్లు వేస్తేనే కాజాలు గట్టిగా ఉంటాయి, లేకపోతే ఆ ముక్క వరకు ఊడొచ్చేస్తుంది. జాకెట్ వేసుకున్నాక కాజాలు ఉక్సులు పెట్టేసిన తర్వాత ఆ ముక్క వరకు టైట్ అయితే ఊడొచ్చేస్తుంది అనమాట. అందుకని ఖర్చు లోపల ఎక్కువ ఉండాలి. ఉక్సులు కూడా అంతే, ఉక్సులు దాన్ని కూడా అలాగే ఖర్చు ఉండాలి. ఇప్పుడు ఇలా కింద నుంచి వచ్చే పార్ట్ ఉక్సులది, మనం పెట్టుకుని మంచిగా పెట్టుకున్నప్పుడు కింద నుంచి వచ్చే పార్ట్ ఉక్సులది. ఇప్పుడు ఈ ఉక్సులు వేసే ముక్కను కూడా ఫస్ట్ ఒక రంగులం ఖర్చుకు మడి చేసుకుని అంగుళం వెడల్పు ఉండేలాగా చూసుకోవాలి. అంగుళన్నర తీసుకుని ఒక అరంగుళం మడిచేసి అంగుళం వెడల్పు ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కని ఈ పార్ట్ కుట్టుకోవాలి. ఇట్లా మనం పార్ట్ మంచిగా పెట్టినప్పుడు కింద నుంచి వచ్చేది ఉక్సులది, పైనుంచి ఇందాక కుట్టింది పైనుంచి వచ్చింది, అది కాజాలకి. ఇది ఒకటి గుర్తు పెట్టుకోవాలి. ఈ ఉక్సులు దానికి మనం ఫ్రంట్ డాట్ కుడతాం కదా పార్ట్కి, అక్కడ చిన్న ఫిల్టర్ పెట్టుకోవాలి ఈ ముక్కకి. అలా పెట్టుకుంటేనే కరెక్ట్గా తిరుగుద్ది, పెట్టకుండా చేయాలంటే రాదు. తర్వాత ఎక్స్ట్రా అన్నీ కట్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ ఇందాక కాజాల ముక్కని అదే ముక్కని బయటకు వచ్చేలా కుడతాము. ఇప్పుడు దీనికేమో ఈ ఉక్సులది లోపలికి మడిచేయాలి ముక్కని. మనం ఫ్రంట్ పార్ట్ ఉంది ఆ పార్ట్ మీదకి మడిచేసి కుట్టుకోవాలి. ఫస్ట్ ఎడ్జ్ కుట్టేసి ఆ తర్వాత ఈ ముక్క చివరికి మళ్ళీ కుట్టేసుకోవాలి, అప్పుడు గట్టిగా ఉంటుంది. ఇప్పుడు రెండో సైడ్ కూడా ముక్క ఎక్కడ ఉందో చివరికి ఎక్కడికి వస్తుందో మడిచినప్పుడు ఆ చివరి మళ్ళీ కుట్టేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే ఉక్సులు కుట్టాక ముక్క ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. ఆ తర్వాత నెక్ దగ్గర ఏమైనా ఎక్స్ట్రా ఉంటే అది కట్ చేసుకుని సమానంగా ఉందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు పార్ట్లు రెండు సమానంగా వచ్చినాయి లేదో ఒక పార్ట్ మీద ఒక పార్ట్ వేసి చూసుకోవాలి. ఇలా చూసుకున్నప్పుడు కాజాల పార్ట్ కొంచెం బయటకు ఉంటుంది, ఎందుకంటే కాజాలకి మనం ముక్క బయటికి కడతాం, ఉక్సులు దానికి లోపలికి మడుస్తాం. అందుకని ఉక్సులు తక్కువ ఉంటుంది, కాజాలు ఎక్కువ ఉంటుంది. తర్వాత రెండో సైడ్ ఇటు పక్క ఖర్చులు ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే అవి కూడా సమానంగా కట్ చేసుకోవాలి.
ఇలా రెండు సమానంగా వచ్చినాయి లేవో, నెక్ కానీ అన్నీ సమానంగా ఉన్నాయో లేవో చూసుకోవాలి. కాజాలది మాత్రం కొంచెం ఎక్కువ వస్తుంది, అది ఎందుకంటే కాజాలది మనం ఎక్కువ మడుస్తాం కాబట్టి. తర్వాత నెక్ కూడా సమానంగా వచ్చిందా లేదా చూసుకోవాలి. ఇలా చూస్తే ఇప్పుడు సమానంగా ఉంది కదా, మరి అంటే మనం కుట్టడానికి ఖర్చు కూడా పెడతాం కదా, ఆ ఖర్చు కూడా పోను అప్పుడు చూసుకోవాలి సమానంగా ఉందా లేదా అని. ఇలా చూసుకున్న తర్వాత కరెక్ట్గానే ఉంది కాబట్టి ఇంక ఇప్పుడు వీటిని బ్యాక్ పార్ట్కి అతుక్కోవాలి. ఇంక ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ మంచిగా పెట్టుకుని దాని మీద ఫ్రంట్ పార్ట్లు తిరగల్లో పెట్టుకోవాలి. తిరగల్లో పెట్టుకుని ఇట్లా షోల్డర్ కలుపుకోవాలి. ఫస్ట్ పాదం కుట్టేసుకోవాలి. సేమ్ రెండో పార్ట్ కూడా అలాగే. ఇలా పెట్టేటప్పుడు కూడా తిరగలే పెట్టుకోవాలి. అది కూడా ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం కాదని ఇలా చెప్తున్నాను. కొంచెం అలవాటు ఉన్న వాళ్ళకైతే ఇది పెద్ద కష్టం ఇంకా తెలిసిపోద్ది. ఇలా డబుల్ కుట్టేసుకోవాలి. ఈ డబుల్ కుట్టేసిన తర్వాత చంక సైడ్ కిందకి రెండు సమానంగా వచ్చినాయి లేవో బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకసారి చూసుకుని ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే ముందే కట్ చేసుకోవాలి. చేతులు వేసిన తర్వాత కట్ చేయడానికి కుదరదు అనమాట. మళ్ళీ తర్వాత సైడ్కి వెళ్ళినప్పుడు ఎక్కువ తక్కువ వస్తాయి, అందుకని ముందే చూసుకోవాలి. ఎక్కువ శాతం ఏం తేడా ఏం రాదు. ఒకవేళ ఏమన్నా వస్తే కొంచెం ఏమన్నా వస్తే అవి ఇప్పుడే కుట్టుకోవాలి. ఒకసారి చూసుకుని ఏమైనా ఒక పావు ఇంచు అలా ఎక్కువ వస్తే, ఏ పార్ట్ ఎక్కువ వస్తే దాన్ని సమానం కట్ చేసుకోవాలి. అలా కాకుండా అంగుళం రెండు అంగుళాలు తేడా వస్తే ఒకసారి మళ్ళీ చూసుకోవాలి జాకెట్ కరెక్ట్గా వచ్చిందా లేదని. అలా ఎప్పుడూ రాదు. ఒకవేళ ఎప్పుడన్నా వస్తే మళ్ళీ మనం కటింగ్ చేసేటప్పుడు ఏదో పొరపాటు చేస్తే అట్లా వస్తుంది, అది ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా చేతులు వేయాలి. చేతులు వేసినప్పుడు ఇప్పుడు ఇలా పెట్టినప్పుడు మనకి ఫస్ట్ స్టార్టింగ్ ఫ్రంట్ పార్ట్ వచ్చింది ఇక్కడ కింద. దీనికి ఇప్పుడు చేయి కూడా అలాగే వేసుకోవాలి. ఇప్పుడు నేను పెట్టి చూసేది సరిపోయిందా లేదని ఒకసారి కొలుసుకున్నాను సెంటర్ నుంచి. కానీ ఇది బ్యాక్ పార్ట్, అంటే ఇటు సైడ్ ఫ్రంట్ వచ్చింది. ఇప్పుడు నేను ఫస్ట్ పెట్టి చూసింది బ్యాక్ వచ్చింది, అంటే ఇది చేయడానికి కుదరదు. ఇప్పుడు ఇది తీసుకుని మళ్ళీ చూసుకోవాలి. ఇప్పుడు ఇది ఇటు డౌన్ వచ్చింది ఫ్రంట్, అంటే ఫ్రంట్ పార్ట్ పక్కకి డౌన్ రావాలి చెయ్యి. మధ్యలో చూసుకుని షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా సమానం కొలుసుకుంటూ చివరి దాకా వచ్చింది లేదా చూసుకుని అక్కడి నుంచి చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువలు ఉంటే చివరే ఉంటాయి అనమాట. అందుకే మధ్యలోంచి కరెక్ట్గా చూసుకోవాలి షోల్డర్ దగ్గర నుంచి. ఇలా చూసుకుంటే ఇంకా పాదం కుట్టేసుకోవాలి. కరెక్ట్గా డాట్ సెంటర్కి వస్తుందా లేదా చూసుకుంటూ కొంచెం కొంచెంగా పట్టుకుంటూ వేసుకోవాలి. చేయి మొత్తం బారుగా ఒకేసారి లాగితే రాదు. చంక కూడా ఒకసారి అలా బారుగా లాగితే ఈ రౌండ్గా కట్ చేసుకున్న షేప్ అంతా పోద్ది. అప్పుడు ఇంకా చెయ్యి పట్టేయడం కానీ లూజ్ రావడం కానీ ఏదో ఒకటి అవుద్ది. అందుకని కొంచెం కొంచెంగా పట్టుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చేతికి రెండు కుట్లు వేసిన తర్వాత రెండో చేయి కూడా సేమ్ ఇదే రకంగా కుట్టుకోవాలి. రెండు చేతులు వేసేసిన తర్వాత ఈ షోల్డర్ దగ్గర నుంచి చేతిని సమానంగా మధ్యలోకి మడుచుకుని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుని సైడ్ కుట్టేసుకోవాలి. ఈ సైడ్ కుట్టేసేటప్పుడు ఇట్లా నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుని ఒకసారి ఆ జాకెట్తో సేమ్ లూజ్ వచ్చిందా లేదా చూసుకోవాలి. ఆ జాకెట్ చేయి కూడా తిరగలు తీసుకుని అది ఇది రెండు సమానంగా వచ్చిందా లేదో కొలుసుకుని అక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూసిన విధంగా ఇట్లా ఫస్టే పెట్టేసుకుని కుట్టుకోవచ్చు, లేదంటే ముందు డేస్తో ఒకసారి కొలుసుకుని మార్క్ పెట్టుకుని ఆ తర్వాత స్టార్ట్ చేసి కుట్టుకోవచ్చు. తర్వాత చంక దగ్గర కూడా ఇప్పుడు చెయ్యి నేను చూపిస్తున్న విధంగా ఎలా మడిచి అక్కడ కూడా సరిపోయిందా లేదా చూసుకోవాలి కిందది. తర్వాత చంక లూజ్ కూడా సరిపోయిందని చూసుకోవాలి. ఇలా అన్నీ చూసుకుంటే కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. జాకెట్ వేసుకున్న తర్వాత ఏం లూజ్లు అలాంటివి లేకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం ముందుగా మామూలు కుట్టేసి ఆ జాకెట్ చూసుకోకుండా ఉంటే ఒకవేళ ఏమైనా పొరపాటు జరిగితే అవి తేడాలు వస్తూ ఉంటాయి అనమాట. అందుకే ముందే చూసుకోవాలి. ఇక్కడ నుంచి కిందకి మళ్ళీ ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఖర్చులు పెడతాం కదా, అంగుళన్నర రెండు అంగుళాలు, అదే లైన్గా కుట్టేసుకోవాలి.
ఈ సైడ్ ముందు ఒక కుట్టేసుకుని తర్వాత ఆ సైడ్ కూడా ఒక కుట్టేసుకోవాలి. రెండు సైడ్లు వేసుకున్న తర్వాత ఒక్కసారి ఆ జాకెట్తో మళ్ళీ కొలిసి చూసుకోవాలి, కరెక్ట్గా వచ్చిందా లేదా. ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే ఇప్పుడే వేసుకోవాలి. తగ్గితే మళ్ళీ ఈ కుట్లు తీసుకోవాలి, ఎక్కువ ఉంటే ఈ కుట్లు పక్కనే వేసుకోవచ్చు, ఈ కుట్లు తీయకుండా. రెండు సైడ్లు కుట్టేయడం అయిపోయిన తర్వాత ఆ జాకెట్తో ఈ మనం కుట్టిన జాకెట్ కూడా ఒకసారి సమానంగా ఉందో లేదో కొలుసుకోవాలి. ఇప్పుడు ఇలా కొలిస్తే ఇట్లా అంగుళం ఎక్కువ వచ్చింది. ఆ అంగుళం ఇప్పుడు 4 భాగాలు చేసుకోవాలి. 4 భాగాలు చేసుకోవాలంటే పావు ఇంచు పావు ఇంచు అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఖర్చు పట్టేటప్పుడు పావు ఇంచు పట్టి చంక దాకా కలిపేస్తే సరిపోద్ది. ఇటు సైడ్ అటు సైడ్ కూడా ఒక పావు ఇంచు వేసుకుంటే సరిపోద్ది. అంటే ఇప్పుడు ఈ పై పార్ట్ ఒక పావు ఇంచు, కింద పార్ట్ పావు ఇంచు ఒక సైడ్ వెళ్ళి తగ్గుద్ది. రెండో సైడ్ కూడా పై పార్ట్ పావు ఇంచు, కింద పార్ట్ పావు ఇంచు తగ్గుద్ది. అట్లా మొత్తం మీద అంగుళం తగ్గుద్ది. అలా చూసుకుని వేసుకుని తర్వాత ఎక్స్ట్రా కుట్లు 3 కుట్లు కానీ 4 కుట్లు కానీ వేసుకుంటే ఇంకా జాకెట్ కుట్టడం కంప్లీట్ అయిపోద్ది. తర్వాత ఈ జాకెట్కి మనం ఇంకా పైపింగ్ వేయలేదు. పైపింగ్కి ఇప్పుడు అంగుళం వెడల్పు వచ్చేలాగా ఇలా దీనికి ఇప్పుడు ఈ టిష్యూ పట్టుది తీసుకున్నాం క్లాత్. ఇది తీసుకుని దీన్ని ఒక సైడ్ మడిచి కుట్టుకుని దీన్ని తాడు పైపింగ్ వేసుకోవాలి. అది కూడా మామూలు పాదంతో, సింగిల్ పాదం మార్చకుండా మామూలు పాదంతో ఇప్పుడు తాడు పైపింగ్ వేసుకుందాం. అది నేను చేసిన వీడియోలో 2-3 వీడియోలు చెప్పాను. ఇప్పుడు మళ్ళీ దీనిలో కూడా చూపిస్తున్నాను. ఈ ముక్కను ఇలా రెడీ చేసుకుని మనం పైపింగ్ వేసుకునేది సాధ్యమైనంత వరకు క్రాస్లో తీసుకుంటే నీట్గా వస్తుంది. ఒకవేళ తప్పదు క్రాస్లో ముక్క లేదు, చీరలో ముక్క వేయాలనుకున్నప్పుడు నిలువులో కూడా తీసుకుని వేసుకోవచ్చు.